దేశాలు సరిహద్దులు గురించి క్వశ్చన్స్ చూద్దాం. ఆసియా, అమెరికా ఖండాలను వేరు చేయునది వచ్చేసి బేరింగ్ జలసంధి. డోవర్ జలసంధి ఇచ్చట కలదు. ఫ్రాన్స్, జర్మనీల మధ్య డోవర్ జలసంధి కలదు. ఆస్ట్రేలియా, టాస్మానియాల మధ్య గల జలసంధి బాస్ జలసంధి. పర్షియన్ సింధు శాఖ అరేబియా సముద్రాలను కలుపునది హోర్ముజ్ జలసంధి. భారతదేశం, పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్త ప్రాంతం వచ్చేసి సియాచిన్ గ్లేషియర్. మాజినాట్ సరిహద్దు రేఖ ఈ రెండు దేశాల మధ్య కలదు. ఫ్రాన్స్, జర్మనీ మధ్య మాజినాట్. ఆఫ్ఘనిస్తాన్తో సరిహద్దు కలిగి ఉన్న ఏకైక భారత రాష్ట్రం జమ్మూ అండ్ కాశ్మీర్. భారతదేశం, ఆఫ్ఘనిస్తాన్ల మధ్య గల సరిహద్దు రేఖ డ్యూరాండ్ రేఖ. భారతదేశం, ఆఫ్ఘనిస్తాన్ అయితే డ్యూరాండ్, భారతదేశం, పాకిస్తాన్ అయితే రాడ్క్లిఫ్, భారతదేశం, చైనా అయితే మెక్మోహన్. మెక్మోహన్ రేఖ ఈ రెండు దేశాల మధ్య కలదు, భారత్, చైనా. భారత్, పాకిస్తాన్ మధ్య గల సరిహద్దు రేఖ రాడ్క్లిఫ్. తీన్ బిఘా కారిడార్ భారతదేశంను మరియు ఈ దేశాన్ని కలుపును. తీన్ బిఘా కారిడార్ వచ్చేసి ఏ దేశాలను కలుపుతుందంటే భారత్, బంగ్లాదేశ్. సర్క్రిక్ సరిహద్దు వివాదం భారతదేశం మరియు వీరి మధ్య కలదు, అంటే పాకిస్తాన్. సర్కిక్ వివాదం కానీ సియాచిన్ గ్లేషియర్ వివాదం కానీ భారత్, పాకిస్తాన్ మధ్య కలదు. పాంబన్ దీవి ఈ రెండు దేశాల మధ్య కలదు, భారత్, శ్రీలంక. పాంబన్ దీవి. చైనా, రష్యాలను వేరు చేయునది అమూర్. ఆసియా, ఆఫ్రికాలను కలుపు సినాయ్ ద్వీపకల్పం ఈ దేశంలో కలదు, ఈజిప్ట్. ఏషియాను ఆఫ్రికాను కలుపు సినాయ్ ద్వీపకల్పం వచ్చేసి ఈజిప్ట్లో కలదు. కుర్దీల్ దీవులు కొరకు ఈ రెండు దేశాలు వివాదం ఆడుతున్నాయంటే చైనా, జపాన్. కుర్దీల్ దీవుల కోసం ఏ రెండు దేశాలు వివాదమాడుతున్నాయి అంటే చైనా మరియు, సారీ అండి, కుర్దీల్ దీవుల కోసం వివాదమాడుతున్న దేశాలు వచ్చేసి జపాన్, రష్యా. జపాన్ చిన్న దేశం, రష్యాతో పెట్టుకుందంటే సామాన్యమైన విషయం కాదు. కుర్దీల్ దీవుల కొరకు జపాన్, రష్యా. 17 డిగ్రీల 17 డిగ్రీల అక్షాంశం ఈ దేశాల మధ్య సరిహద్దు రేఖగా ఉన్నది. 17 డిగ్రీల అక్షాంశం ఈ రెండు దేశాల మధ్య సరిహద్దుగా ఉన్నది అంటే ఉత్తర దక్షిణ వియత్నాం, ఉత్తర దక్షిణ వియత్నాంల మధ్య 17 డిగ్రీల అక్షాంశం సరిహద్దు రేఖగా ఉన్నది. నెక్స్ట్, భారత్ పాకిస్తాన్ల మధ్య సరిహద్దు రేఖగా ఉన్న రేఖాంశం వచ్చి 24 డిగ్రీ రేఖాంశం. 17 డిగ్రీస్ అక్షాంశం. ఇది అక్షాంశం వచ్చేసి ఉత్తర దక్షిణ వియత్నాంల మధ్య సరిహద్దు రేఖగా ఉంటే 24 డిగ్రీస్ రేఖాంశం వచ్చి భారత్ పాకిస్తాన్ల మధ్య సరిహద్దు రేఖగా ఉంది. భారత్ శ్రీలంకను వేరు చేయనది పాక్ జలసంధి. పాక్ జలసంధి వచ్చేసి భారత్ పాకిస్తాన్లను వేరు చేయనది. పాక్ జలసంధి ప్లస్ మన్నార్ సింధు శాఖ రెండు, సారీ, పాక్ జలసంధి మన్నార్ సింధు శాఖ రెండు వచ్చేసి భారత్ శ్రీలంకను వేరు చేస్తున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, జీబ్రాల్టర్ జలసంధి. జీబ్రాల్టర్ జలసంధి వచ్చేసి మధ్యధరా సముద్రాన్ని ఈ సముద్రంతో కలుపుతుంది అంటే అట్లాంటిక్ సముద్రంతో. జీబ్రాల్టర్ జలసంధి మధ్యధరా సముద్రాన్ని అట్లాంటిక్ సముద్రంతో కలుపుతుంది. పాకిస్తాన్తో అధికంగా సరిహద్దు గల రాష్ట్రం రాజస్థాన్ అండి. పాకిస్తాన్తో సరిహద్దు అంటే మనకు పంజాబ్ గుర్తొస్తుంది, కానీ అధికంగా సరిహద్దు గల రాష్ట్రం వచ్చేసి రాజస్థాన్. నెక్స్ట్, భారతదేశంతో అత్యధిక అంతర్జాతీయ సరిహద్దు గల దేశం బంగ్లాదేశ్. ఉత్తర అమెరికా దక్షిణ అమెరికాలో వేరు చేయు కాలువ వచ్చి పనామా కాలువ. ఉత్తర అమెరికా దక్షిణ అమెరికాలను వేరు చేయునది పనామా కాలువ. చైనాతో పొడవైన సరిహద్దు గల భారతదేశ రాష్ట్రం జమ్మూ అండ్ కాశ్మీర్. అండమాన్ నికోబార్ దీవులు మరియు మయన్మార్ మధ్య గల సరిహద్దు కోకో ఛానల్. కోకో ఛానల్ వచ్చేసి అండమాన్ నికోబార్ దీవులు మయన్మార్ మధ్య గల సరిహద్దు. బంగ్లాదేశ్తో సరిహద్దు లేని రాష్ట్రం, బంగ్లాదేశ్తో సరిహద్దు లేనిది వచ్చేసి నాగాలాండ్. భారతదేశంలో అత్యధిక రాష్ట్రాలతో సరిహద్దు గల రాష్ట్రం, భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఇతర రాష్ట్రాలతో ఎక్కువ సరిహద్దు ఉన్నది ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ వచ్చేసి ఇది ఎక్కువ రాష్ట్రాలతో సరిహద్దును కలిగి ఉంది. మినికాయ్ దీవులు మాల్దీవులను వేరు చేయనది. మినికాయ్ దీవులు మాల్దీవులను వేరు చేయనది 8 డిగ్రీ ఛానల్. దక్షిణ అండమాన్ లిటిల్ అండమాన్లను వేరు చేయనది 10 degree channel. 10 degree channel వచ్చేసి దక్షిణ అండమాన్ లిటిల్ అండమాన్లను వేరు చేస్తుంది. ఉత్తర కొరియా దక్షిణ కొరియా మధ్య గల సరిహద్దు రేఖ ఉత్తర కొరియా దక్షిణ కొరియాల మధ్య సరిహద్దు రేఖ వచ్చేసి 38 డిగ్రీస్ అక్షాంశం. ఉత్తర కొరియా, దక్షిణ కొరియా. నెక్స్ట్ క్వశ్చన్, జింబాబ్వే దక్షిణాఫ్రికాల మధ్య సరిహద్దుగా ఉన్నది. జింబాబ్వే మరియు దక్షిణాఫ్రికాల మధ్య సరిహద్దుగా ఉన్నది లింపోపో నది. జింబాబ్వే దక్షిణాఫ్రికా మధ్య లింపోపో. యూరప్ ఆసియాల మధ్య సరిహద్దుగా గల నది. యూరప్ మరియు ఆసియాల మధ్య సరిహద్దుగా గల నది యూరల్ నది. యూరప్ మరియు ఆసియాల మధ్య సరిహద్దు యూరల్ నది. డేవిస్ జలసంధిచే వేరు చేయబడినది. కెనడా, గ్రీన్లాండ్ వచ్చేసి డేవిస్ జలసంధిచే వేరు చేయబడుతున్నాయి. గ్రీన్లాండ్ ఐస్లాండ్ మధ్య గల జలసంధి. గ్రీన్లాండ్ ఐస్లాండ్ మధ్య గల జలసంధి డెన్మార్క్ జలసంధి. జర్మనీ పోలాండ్ మధ్య సరిహద్దు కానిది అన్నారు. జర్మనీ పోలాండ్ మధ్య సరిహద్దు కానిది హిండెన్బర్గ్. జర్మనీ పోలాండ్ మధ్య సరిహద్దు కానిది హిండెన్బర్గ్. 16 డిగ్రీల అక్షాంశం ఈ దేశాల మధ్య కలదు. అంగోలా, నమీబియా. కరేబియన్ పసిఫిక్ సముద్రాలను కలుపు కాలువ. కరేబియన్ పసిఫిక్ సముద్రాలను కలుపు కాలువ పనామా కాలువ. ఉత్తర సముద్రం బాల్టిక్ సముద్రాలను కలుపు కాలువ కీల్ కాలువ. ఉత్తర సముద్రం బాల్టిక్ సముద్రాలను కలుపు కాలువ కీల్ కాలువ. ఆస్ట్రేలియా టాస్మానియాలను వేరుచేయు జలసంధి Bass. Australia Tasmania Bass. Myanmar Thailand మధ్య గల సరిహద్దు సాల్విన్ నది. మయన్మార్ థాయిలాండ్ మధ్య గల సరిహద్దు సాల్విన్ నది.